మీరు ఇటీవల కొత్త ఇంటికి మారారా? ఇల్లు మారిన తర్వాత బ్యాంకులు, ఈ కామర్స్ సైట్లు మొదలైన అనేక ప్లాట్ఫామ్లలో మీ చిరునామాను అప్డేట్ చేయడం అవసరం. ముఖ్యంగా మీ ఆధార్లోని చిరునామాను అప్డేట్ చేయడం మర్చిపోవద్దు. ఆధార్ కార్డులోని చిరునామాను అప్డేట్ చేయడం వలన ఆధార్ లింక్ చేయబడిన సేవలకు అంతరాయం లేకుండా యాక్సెస్ లభిస్తుంది. గుర్తింపు వంటి దుర్వినియోగాన్ని నివారించడానికి ఆధార్ కార్డులోని చిరునామాతో సహా మొత్తం సమాచారాన్ని నవీకరించడం ముఖ్యం. ప్రస్తుతం ఆధార్ సమాచారాన్ని ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ అథారిటీ ఆన్లైన్ పోర్టల్ ద్వారా ఎక్కడి నుండైనా ఆధార్ కార్డు సమాచారాన్ని అప్డేట్ చేయవచ్చు. ఆధార్ కార్డు హోల్డర్లు తమ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు ఆధార్ అథారిటీ గడువును పొడిగించింది. ఆధార్ ఉచిత అప్డేట్ కోసం డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు గడువు ఉంది. మీరు ఈ తేదీకి ముందు ఎటువంటి ఛార్జీలు లేకుండా మీ ఆధార్ కార్డు వివరాలను సవరించవచ్చు. చిరునామా, మొబైల్ నంబర్ వంటి అన్ని వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. వేలిముద్ర లేదా ఐరిస్ స్కాన్ వంటి బయోమెట్రిక్లను మార్చుకోవడానికి సమీపంలోని ఆధార్ కేంద్రంలో రుసుము చెల్లించాలని గుర్తుంచుకోండి. మీరు ఇటీవల ఇల్లు మారినట్లయితే ఆధార్లో మీ కొత్త చిరునామాను నవీకరించడానికి ఆధార్ అథారిటీ వెబ్సైట్ని ఉపయోగించండి. అధికారిక website my Aadhaar dot U I D A I dot G O V dot ఇన్ని సందర్శించండి మరియు మీ ఆధార్ వివరాలను ఉపయోగించి లాగిన్ చేయండి. చిరునామాను మార్చడానికి జేపీజీ, పిఎన్జీ లేదా పీడిఎఫ్ ఫార్మాట్లో ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ పిఓఏ పత్రాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. అప్లోడ్ ఫైల్ పరిమాణం రెండు ఎంబీ కంటే తక్కువగా ఉండాలి. పత్రాన్ని అప్లోడ్ చేసిన తర్వాత చిరునామా మార్పు అభ్యర్థనను సమర్పించండి. మీ దావా స్థితిని ట్రాక్ చేయడానికి ఎస్ఆర్ఎన్ నంబర్ అందుబాటులో ఉంటుంది. మీ అభ్యర్థన మేరకు ఆధార్ కార్డులోని చిరునామా మార్చబడిందని నిర్ధారించుకోవడానికి మీ ఎస్ఆర్ఎన్ని ఉపయోగించి ఆధార్ వెబ్సైట్ను తనిఖీ చేయండి. ఈ విధంగా మీరు ఎటువంటి ఖర్చు లేకుండా ఇంటి నుండి ఆధార్ కార్డులోని కొత్త చిరునామాను మార్చుకోవచ్చు. అయితే డిసెంబర్ పద్నాలుగు తర్వాత మీరు ఈ సదుపాయాన్ని ఉపయోగించడానికి రుసుము చెల్లించవలసి ఉంటుందని గుర్తుంచుకోండి.